ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. జై మారమ్మ. అస్మద్గురుభ్యో నమః. చిన్న శ్లోకంతో స్టార్ట్ చేద్దామండి. వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. జై శ్రీమన్నారాయణ. స్వామిని తలుచుకున్నానండి ఒక్కసారి. నాకు రాగాలు పల్లవులు అవి ఏం తెలియదండి, కేవలం పాడడం ఒకటే తెలుసండి. నాకు తెలిసిన రాగంలో పాడడమే తప్ప దానికి ఒక రాగం ఉంటుంది, ఆ రాగంలోనే పాడాలని నాకు తెలియదండి. నేను పాడినప్పుడు కళ్ళు మూసుకుంటూ స్వామి పాట అయితే స్వామిని పాదాలు చూసుకుంటూ, అమ్మ పాట అయితే అమ్మని పాదాలు చూసుకుంటూ పాడడం తప్ప నేను మరొకటి తెలియదండి నాకు. ఈ ఛానల్ కోసం అని చెప్పి నేను కొంచెం చూస్తున్నాను, కానీ చూడటం కష్టంగా అనిపిస్తుందండి నాకు. చూసే తప్పులు పలుకుతున్నాను అనిపిస్తుందండి. చూడకుండా అయితే అలా వెళ్ళిపోతూ ఉంటుందండి నాకు. చూడడమే నాకు కొంచెం కష్టం అండి. అందుకనే కొంచెం కొంచెం తప్పులు పడుతున్నాయండి నాకు.
నిన్న చెప్పుకున్నాం కదండి మా గురువుగారు రాసిన పాట గురించి. ఇది ఒకసారి చెప్పుకుందామండి. అంటే మీ అందరికీ తెలియదని కాదండి, అందరూ బాగా తెలిసిన వాళ్ళే. కానీ ఎలా అసలు ఏంటి మా గురువుగారు అసలు ఎంత అందంగా వర్ణించగలిగారని అంటే నాలాంటి వాళ్ళ కోసం నేను ఇదే నమ్ముతానండి. అసలు నాలాంటి వాళ్ళ కోసం అంటే ఎలా పిలవచ్చు, ఎలా చేయొచ్చు అని మా గురుగారు రాశారండి. అసలు ఎంత అందంగా రాశారండి. అసలు మారిమాత పిలిచి పిలిచి అలసిపోయామే. అసలు నిజం అంటే అలసిపోవడం అంటే అమ్మవారిని పిలవడంలో అలసిపోయాంటే, ఈరోజు నేనైతే ఏం చేశానండి, ఉదయం లేచి అవన్నీ చేసుకున్నప్పటికే సరిగ్గా పూజ కూడా చేసుకోలేకపోయానండి. నా ఉదాహరణగా నేను చెప్తున్నానండి, చాలామందికి ఇంకా బాగా అర్థాలు తెలుసండి. నేనైతే అలా అలసిపోయానండి. అంటే ఇలా అలసిపోయినప్పుడు కూడా అక్కడే కూర్చొని అక్కర్లేదు, అటు ఇటు తిరుగుతూ కూడా అండి. నేనైతే అండి మీకు అబద్ధం నాకు నిజమండి, నేను అటు ఇటు తిరుగుతూనే ఏవో ఒకటి అలాగా దేవుడి దగ్గర నుంచి లేచిపోయి నేను చదువుకుంటానండి. అంటే అలా కూర్చొని చేస్తే మనకి టైము ఎక్కువైపోతుంది కదండి, మనకి ఇంట్లో పనులు ఉంటాయని చెప్పేసి నేను పూజ చేసేసుకొని లేచిన తర్వాత ఇటు అటు తిరుగుతూనే నేను చేసేస్తూ ఉంటాను. అంటే మా గురుగారు అని నిజంగా ఈరోజు మరి నేను అలసిపోయాను కదండి, అలసిపోయానంటే నేను ఏం చేసి లేదు, కానీ ఇంకా ఏమి చేయలేకపోయానే అని చెప్పేసి గబగబా దీపం పెట్టుకొని లేచిపోయాను. అలాంటప్పుడు నేను మళ్ళీ ఇంకా ఎలా వేడుకోవాలనేసి నేను అటు ఇటు తిరుగుతూనే అండి వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం చదువుతానండి నేను. అసలు నిజంగా ఏంటంటే మన బిడ్డలు ఎక్కడో దూరంగా చదవడం కోసమని ఉద్యోగరీత్యా వెళ్తూ ఉంటారండి. వాళ్ళ వెనకాతల మనం వెళ్ళలేము. మనం వెళ్ళినా వాళ్ళని ఎంతవరకు అండి జాగ్రత్తగా ఉండు బాబు అని చెప్తాం తప్ప వాళ్ళ మనసులోకి మనం దూరలేము. వాళ్ళ చుట్టూ ఒక వజ్ర కవచంలా మనం నిల్చోలేము. అదే స్వామినైనా అమ్మనైనా అంటే వాళ్ళు తక్షణమే తలుచుకున్న వెంటనే మనం ఇక్కడ తలుచుకున్న వెంటనే మన బిడ్డలకి ఎంతగానో రక్షణ నేను నమ్ముతానండి. నేనైతే నిజంగా అదే నమ్ముతానండి. వజ్ర కవచం నిజంగా మా బిడ్డల చుట్టూ వజ్ర కవచంలా ఉండాలి స్వామి, నువ్వు కవచంలా కాపాడాలని నేను వజ్ర కవచం చదువుతూ ఉంటానండి. అటు ఇటు తిరుగుతూనే చదువుతానండి. స్థిమితంగా ఓ దగ్గర కూర్చొని అయితే చదవనండి నేను. దీపం పెట్టేసుకొని ఇటు అటు తిరుగుతూనే చదువుతాను. అలాగా అలసిపోయినప్పుడు మనం ఏ విధంగా అన్నా అమ్మవారిని పిలవచ్చు. ఒక దగ్గర కూర్చొననే కాదు, స్వామినైనా అమ్మనైనా ఏ విధంగా అన్నా పిలుచుకోవచ్చు అని పిలిచి పిలిచి అలసిపోయామే, తీయా తీయని తాయల మీదో తీసి పెట్టమ్మా. చూసారండి, పిలిచి అలసిపోయామమ్మా నిన్ను, మాకు ఏదో తీయా తీయని తాయల మీదో తీసి పెట్టమ్మా అంటే ఆవిడ చల్లని చూపు నిజంగా మనకి తీయ తీయని తాయలమే కదండి. ఆవిడ ఆశీస్సులు, ఆవిడ చూపు అది మనకి, నాకైతే అలాగే అనిపిస్తుందండి. ఎంత అందంగా వర్ణించారండి మా గురుగారు నిజంగా అండి. నేనైతే ఇదే ఊహించుకుంటున్నానండి. ఇంకా చాలామందికి చాలా తెలుసు. అంతులేని శోకసాగరం అడ్డు వచ్చేని. నిజంగా ఒక్కొక్కసారి మనకి ఎంతో బాధ కలుగుతూ ఉంటుంది కదండి, ఏదో విషయంలో అది మంచి అనవచ్చు, చెడైనా అవ్వచ్చండి. ఆ శోకాన్ని నువ్వు తీర్చమ్మా అని చెప్పి మా గురువు పరుగును వచ్చి మమ్ము పడిపోకుండా పట్టుకోవమ్మా. చూసారా అండి, ఆ తల్లి తలుచుకోగానే వచ్చి మమ్మల్ని పట్టుకోమ్మా, మా బిడ్డల్ని పట్టుకోమ్మా అని మా గురువుగారు ఎంత బాగా చెప్పారండి. మనమైనా ఆవిడకి బిడ్డలమే కదండి. మనం ఈ లోకంలో ఈ లోకంలో అండి జీవరాశులన్నీ సకల జీవరాశులన్నీ కాకుండా అందరం కూడా ఈ సృష్టి అంతా కూడా అమ్మ చేతిలో ఉన్నదే కదండి. మన అందరం ఆ తల్లి బిడ్డలమే కదండి. అందుకని మా గురువుగారు అలా రాశారండి. చిలకలు ఇక్కడ మళ్ళీ బాగా రాశారండి. చిలకల కొలికి ప్రేమావల్లి చేరారే రావమ్మ అమ్మ చేర ఆనందమే నీ రూపంలో మాకు తెలుపమ్మా. ఆవిడ చూస్తుంటే ఆనందమే కదండి మనకి. ఎంత బాగా రాశారండి. ఆవిడ చూస్తుంటే మనకి ఎంత ఆనందం వస్తూ ఉంటుందండి. ఎంత బాగా రాశారు, నిజంగా ఆనందమే కదండి. అమ్మనైనా స్వామినైనా చూస్తూ ఉండమంటే ఎంత ఆనందం అండి. ఆకలేదు ఏమీ వేయదండి. నాకైతే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి. పాపాలన్నీ భూతాలాయే అమ్మ చూడమ్మా, మారి మాయి పాపాయిని రక్షించావమ్మా. చూసారండి మన బిడ్డల కోసం ఎంత బాగా రాశారో మా గురుగారు. అసలు ఎంత బాగా వర్ణించారండి నిజంగాన. మన బిడ్డలు ఎక్కడెక్కడో ఉంటారు కదండి. ఇందాక చెప్పినట్టు మనం ఎంతవరకు అండి మన మనసుతో తలుచుకొని ఇక్కడే ఉంటామండి. కానీ అమ్మైనా స్వామి అయినా తలుచుకుంటే వాళ్ళు చుట్టూ ఒక వజ్ర కవచంలా ఉండి వాళ్ళని ఎంతో అందంగా కాచి కాపాడతారు కదండి. ఎంత మా ఆకలైనా దప్పికైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా వాళ్ళకు చుట్టూ ఒక వజ్ర కవచంలా వలయమై నిల్చుంటారు. నిజంగా స్వామినైనా అమ్మనైనా నమ్మితే అలాగే ఉంటుందండి. నిజంగా చూడండి ఎంత బాగా వర్ణించి మా గురువుగారు రాశారండి. మనకి ఎటువంటి శోకం అంటే దుఃఖం వచ్చినా ఏమొచ్చినా సరే మమ్మల్ని పరుగును వచ్చి పడిపోకుండా పట్టుకోవమ్మా అని ఎంత అందంగా అన్నారండి. నిజంగా ఆ తల్లి నిజంగా అలాగే పట్టుకున్నదండి. చాలా సత్యాలు జరిగాయండి నిజంగా. సిలేరు మారమ్మ కానీ, మా మా ఇంటి దగ్గర శ్రీనగర్ దుర్గమ్మ కానీ చాలా సత్యాలు ఉన్నాయండి. అవన్నీ మీకు మరిన్ని వీడియోస్లో నేను చెప్తానండి. నిజంగా ఎంత అందంగా వర్ణించి ప్రతి పాటలో ఇలాగేనండి ఆవిడ అందంగా వర్ణించి ఆ తల్లి అందాన్ని, మన బిడ్డల్ని ఎలా కాపాడాలి, మనల్ని ఎలా కాపాడాలని చెప్పేసి ఎంత బాగా రాశారండి మా గురుగారు. నిజంగా అంటే మాటల్లో చెప్పలేనివి, మాటల్లో చెప్పలేనివి మనం ఒక పాటలో ఇలా చదువుకుంటే ఇందులో చాలా అర్థాన్ని మనకి తెలియకుండా ఇవన్నీ అమ్మకైనా స్వామికైనా విన్నవించుకున్నట్టే కదండి. ఇలా చదువుకుంటూ వెళ్తుంటే నేనైతే ప్రత్యక్షంగా అడగలేను కదండి. అడగలేనప్పుడు ఇలాంటివి ఏంటంటే ఇలా చదివేసుకుంటే ఇవన్నీ మనసుతో అండి, మనసుతో ఆ స్వామి పాదాలైనా అమ్మ పాదాలైనా చూస్తూ వేడుకుంటే నిజంగా ఆ దివ్య మంగళ స్వరూపాన్ని, ఆ పాద పద్మముల్ని తల్లి స్వామివైనా అమ్మవారివైనా చూసుకుంటూ ఇలా చదువుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోతే నిజంగా ఎంత అనుభూతి అండి. ఎంత అనుభూతి అంటే మీకు చెప్పలేని అనుభూతులండి ఇవన్నీ కూడా. మళ్ళీ ఇంకా అందం కూడా రాశారండి. అందంతో కూడిన పాట ఒకటి రాశారండి. అవి కూడా మళ్ళీ చీకటిలోని వెలుగులోని అన్నీ అమ్మవారు ఎలా తోడుండాలని ఎంత బాగా వర్ణించి రాశారండి. ఇంకా మరిన్ని వీడియోస్లో మా గురుగారు రాసిన పాటలన్నీ మీకు అందరికీ వినిపిస్తానండి. అందరూ కూడా చూడండి. నాకు పెద్దగా సరిగా తెలియదండి, అంత వివరణ చెప్పలేను. కానీ నాకు తెలిసిన నేను అనుభవించిన అనుభూతుల్ని నేను ఇలా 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 అనుకుంటున్నానండి అని మాత్రమే మీకు చెప్తున్నానండి. ఇందులో తప్పులు లోపాలు ఉంటే క్షమించాలండి. మీ అందరూ కూడా మా ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ చూసి నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను అండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై మారమ్మ.